హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తున్నారా వీడియోలో? చూడండి ఎంత టేస్టీగా ఉన్నటువంటి రెస్టారెంట్ స్టైల్లో కానీ హోటల్స్లో వాటికన్నా కూడా మనం ఇంట్లోనే చాలా టేస్టీగా ఈజీగా చేసుకునే విధంగా చికెన్ దమ్ బిర్యానీ తయారు చేశానండి. ఇది చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు, మంచి టేస్టీతో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది ఇంకా కొంతమందికి అయితే వెళ్తుంది, అందుకోసమే లైక్ అడుగుతున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మరి ముందుగా అయితే నేను బాస్మతి రైస్ మూడు గ్లాసులు, అలాగే మనం ఇంట్లో నార్మల్ వాడుకుంటాం కదా ఆ బియ్యం కూడా మూడు గ్లాసులు, రెండు కలిపి ఒకటిన్నర సేరు వరకు బియ్యం తీసుకున్నాను. వాటిని ముందుగానే మనము కడిగేసి ఒక మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసి నానబెట్టేశాను. రైస్ అనేది బాగా పొడి పొడిగా వస్తుంది, అందుకోసమే. తర్వాత చికెన్ని ఉప్పు పసుపు ఈ రెండు వేసి ఒక రెండు మూడు సార్లు కడిగేసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నా. వాటర్ అంతా తీసేసి పెట్టేశాను. తర్వాత ఇప్పుడు బిర్యానీకి మంచి టేస్ట్ వచ్చేది ఈ బ్రౌన్ ఆనియన్సే. వీటిని చిన్నగా మనము స్లైసెస్ లాగా ఎంత వీలైతే అంత స్లైసెస్ చిన్నగా పొడవుగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. వాటిని కూడా మీడియం ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకుంటూ మనం వేయించుకోవాలి. అవి కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నేను ఒకటిన్నర కేజీ చికెన్ తీసుకున్నాను. ఇవి కొద్దిగా మీడియం ముక్కలే తీసుకున్నా, మరీ పెద్ద పెద్ద ముక్కలు కాకుండా చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజులో ఉన్నటువంటి ముక్కల్ని తీసేసుకొని వీటిని కడిగి పక్కన పెట్టేసాం కదా. వాటర్ ఏమీ లేకుండా మనం ముక్కలు మాత్రమే తీసేసుకొని ఇందులోకి హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా అవన్నీ కూడా వేసేసాను. కొద్దిగా ఒకటిన్నర స్పూను కారము, ఒక స్పూను ఉప్పు, ధనియాల పొడి రెండు స్పూన్లు, మిరియాల పొడి హాఫ్ స్పూను, గరం మసాలా ఒక స్పూను, చికెన్ మసాలా ఒక స్పూను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా నూరుకునేది అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అలాగే బ్రౌన్ ఆనియన్స్ వేసాను. అలాగే ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది వీటికి మంచి టేస్ట్ వస్తుంది బిర్యానీ అనేది. ఈ ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి, మనం చాలామంది అయితే వెయ్యము. ఈ పచ్చిమిర్చి పేస్ట్ వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇంకా పెరుగు కూడా ఒక కప్పు వరకు వేసేసాను. అలాగే ఇందులోకి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర ఈ రెండు చిన్నగా కట్ చేసి ఇవి కూడా వేసేసుకొని నిమ్మకాయ కూడా ఒక నిమ్మకాయ పిండేసేయాలి ఇందులోకే. ఇవన్నీ కూడా వేసేసిన తర్వాత ఆనియన్స్ వేయించినది ఆయిల్ని కూడా ఒక కప్పు పెరుగు మనం ఎంత కప్పు తీసుకున్నాం కదా అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల బిర్యానీకి టేస్ట్ అనేది వస్తుంది. ఆనియన్స్ వేయించినటువంటి ఆయిలే వేయండి, ఇంకా చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇలాగే అంతా నేను కలిపేసి పెడుతున్నాను. ఇది ఇది అనేది ముక్కలకి మసాలా అనేది బాగా పట్టుకోవాలి. ఆ కలిపే విధానంలోనే ఉంటుంది. చక్కగా కలిపి ఈ విధంగా చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా అంత గిన్నె అంచులంతా నీట్గా అంతా తీసేసి నీట్గా పెట్టేసేయాలి. మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ మనము దమ్ పెడతామో అదే గిన్నెలోనే మనము పెట్టేయాలన్నమాట. కలపాలి చికెన్ అనేది, ఆ కలిపేసి పక్కన పెట్టాలి. ఇది ఒక అరగంట సేపు, ఒక హాఫ్ అన్ అవర్ అనేది బాగా నానితేనే చికెన్ ముక్కలు బాగా పట్టుకొని మసాలా చాలా అంటే చాలా బాగా ఉంటుంది. జ్యూసీ జ్యూసీగా ముక్కలు టేస్టీగా ఉంటాయి, సప్పగా లేకుండా. ఇంకా అందరికీ తెలిసింది, చాలామందికి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, ఏమనుకోకండి. తర్వాత ఇంకా మనము ఎసురు కాంచుకోవాలి కదా, అందుకోసము ఒక పెద్ద గిన్నె తీసుకోవాలన్నమాట. ఇది మనకి ఎసురు అనేది ఫ్రీగా ఉండాల గిన్నె, అందుకు కొంచెం పెద్దగా సైజు ఉండే గిన్నె తీసుకొని ఇందులోకి మళ్ళీ హోల్ గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసేసి కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, ఇవి కూడా చిన్న కట్ చేసినది కూడా కొంచెం వేసేసిన తర్వాత నిమ్మకాయ కూడా ఒక హాఫ్ చెక్క అంత నిమ్మకాయ కూడా మన పిండి కొద్దిగా ఆయిల్ వేసామంటే ఈ మన బియ్యం వేసాం కదా, ఈ రైస్ అనేది పొడి పొడిగా కొంచెం వైట్గా పుల్లలు పుల్లలుగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. అందుకోసమే ఆయిల్ కొద్దిగా నిమ్మకాయ కొంచెం వేసేసి మనం ఉప్పు అనేది ఇక్కడ చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. మనం నోట్లో వేసుకుంటే కొంచెం ఎక్కువ ఉప్పు తగలాల. సముద్రపు నీళ్ళు మన నోట్లో వేసుకుంటే ఏ విధంగా ఉంటాయి ఆ విధంగా ఉంటేనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మనం చికెన్కి అక్కడ మసాలా పట్టించేటప్పుడు ఎంత దాని తగ్గట్టు మనం అక్కడ వేసింటాము కాబట్టి ఇక్కడ కూడా చూసుకొని మనం వేసుకోవాలి. ఫస్ట్ ఇది వచ్చేసి మనము ఈ రైస్ని కూడా వేసే విధానంలో కూడా చూసుకోవాలండి. ఫస్ట్ ఇక్కడ దమ్ పెట్టడానికి గిన్నెలో మనం చికెన్ కలిపి పెట్టాము కదా, ఆ గిన్నెలోకి అడుగున మనము ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రైస్ అనేది అయి ఉండాలి. అంటే సగం ఉడికిన రైస్ని కింద వేయాలి. ఎందుకంటే చికెన్లో వాటర్ వస్తుంది కదా, మనము స్టవ్ మీద పెట్టినప్పుడు ఆ వాటర్ వచ్చినప్పుడు ఫస్ట్ కిందదే మనకి ఉడుకుతుంది పైన కన్నా. కాబట్టి కింద అనేది ఫిఫ్టీ పర్సెంట్. ఇంకా ఇలాగే మనము లేయర్ లేయర్గా రైస్ అనేది వేసుకుంటూ ఉండాలి. మనం అది తీసే లోపలనే ఇదంతా కూడా ఒక్క రెండు నిమిషాలు అట్లా నిలబడి మనము చూసామంటే తర్వాత సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. ఆ సెవెంటీ పర్సెంట్ది మళ్ళీ సెకండ్ లేయరు వేసేసుకోవాలి. ఇలాగనే ఇంకా అంత లేయర్స్ కూడా మనము కంప్లీట్గా వేసేయాలి. పైనది మనం లాస్ట్ చివరికి వచ్చేసరికి మనకి నైంటీ పర్సెంట్ వరకు అది కుక్ అయి ఉండాలి. మనకి పైన లేయరు మళ్ళీ అంతగా మనము సెవెంటీ పర్సెంట్లోనే వేసేసి మొత్తము క్లోజ్ చేసామంటే కొంచెం గింజలుగానే ఉంటుంది. అలా కాకుండా నైంటీ పర్సెంట్ వరకు ఆ గింజ అనేది ఉడికిందా లేదా చెక్ చేసుకొని మనం వేసేసుకోవాలి. ఇంకా మొత్తం అంతా రైస్ అనేది వేసేసాను నేను. కొద్దిగా పలుకు అనేది ఉంటుంది పైన ఉండేది. ఇప్పుడు దీనిపైన పుదీనా అలాగే కొత్తిమీర ఈ రెండు వేసేసి ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసేస్తున్నాను. మనం స్టార్టింగ్లో చికెన్లో కలిపేటప్పుడు వేసాము, ఇంకా కొన్ని పక్కన పెట్టుకొని పైన అనేది వేసేస్తున్నాము. తర్వాత నెయ్యి, నెయ్యి అనేది మన ఇష్టం అండి, మనం ఎంతైనా వేసుకోవచ్చు. ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది బిర్యానీలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా అయినా వేసుకోవచ్చు. తర్వాత వచ్చి ఫుడ్ కలర్, మీకు నచ్చిన కలర్ ఫుడ్ కలర్ వేయచ్చు, వేయకపోవచ్చు, మన ఇష్టం అండి, అది ఆప్షనల్. వేసుకుంటే అవి మనం పెట్టుకునేటప్పుడు అనేది రైస్ కలర్ఫుల్గా ఉంటుంది, లేకున్నా ఏం కాదు. తర్వాత అన్నీ వేసేసిన తర్వాత మనము స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఒక పెనం అనేది కొంత మందపాటిది పెనం అనేది పెట్టేసుకోవాలి. చపాతీ పెనం ఉంటుంది కదా, ఆ పెనం పెట్టేసి తర్వాత గిన్నె పెట్టిన తర్వాత మనకు దమ్ అవ్వడానికి పిండి అంటిస్తూ ఉంటాం కదా చుట్టూ మనం ప్లేట్ పెట్టే దగ్గర, అటువంటిది ఏమీ లేకుండా ఇలా ఒక టవల్ తీసుకోండి. ఆ టవల్ని మనం ఫస్ట్ గిన్నె పైన వేసేసి మళ్ళీ మూత పెట్టేసి ఆవిరి అనేది బయటికి పోకుండా ఆ మూత పెట్టేసి తర్వాత ఆ టవల్ చుట్టూ అంచులు ఉన్నాయి కదా అవన్నీ దానిపైనకి ఫోల్డింగ్ లాగా చూడండి, వీడియోలో చూసారు కదా, అలా పెట్టేసి మనం గంజి అనేది ఉంచి ఉంటుంది కదా, ఆ గంజి బరువు అనేది అలాగే మళ్ళీ దానిపైన పెట్టేసేయాలి. ఆ ప్లేట్ పైన పెట్టేస్తేనే బరువు అనేది దమ్ము బాగా అవుతుంది. నేనైతే ఒక ట్వంటీ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ పెట్టానండి. వేడైన తర్వాత తర్వాత ట్వంటీ మినిట్స్ వచ్చేసి సిమ్లో పెట్టాను. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసి తర్వాత ఓపెన్ చేస్తున్నా. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా ఉందో కదా, చూస్తున్నారా? రెస్టారెంట్ స్టైల్ కన్నా హోటల్స్లో చేసిన వాళ్ళకన్నా మనం ఇంట్లోనే చాలా అంటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఎంత బాగా కుదిరిందంటే నాకు మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారండి. రెస్టారెంట్లో చేసిన చికెన్ దమ్ బిర్యానీ కన్నా నేను చేసినటువంటి చికెన్ దమ్ బిర్యానీ అంటేనే మా పిల్లలకి చాలా ఇష్టము. అందుకే నేను ఎక్కువ క్వాంటిటీలోనే చికెన్ దమ్ బిర్యానీ చేస్తుంటాను. మా పిల్లలందరూ ఇంట్లో ఉన్నారు, అందుకే ఇంత చేశాను. వాళ్ళు మూడు పూట్ల తృప్తిగా తిన్నారు, చాలా బాగుందని కూడా చెప్పారండి. వీడియో చూశారు కదండి, మీకు నచ్చిందా, ఏ విధంగా ఉందో కూడా కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.